కార్మికుడు బ్రతకాలంటే రోజు రోజుకి దినదిన గండం అయిపోతుంది. ఎందుకనంటే ఈరోజు కొండాడితేనే కానీ ఇంట్లోని గడవని పరిస్థితి అయిపోయింది. మరి బయటికి వెళ్ళి కొండాడాలంటే బయటికి వెళ్ళి చెయ్యాడాలి, కాళ్ళు ఆడాలి, శరీర అవయవాలను ఆడితేనే కానీ మరి ఒక 9-10 వేల రూపాయల జీతం ఈరోజు తెచ్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా 26,000 రూపాయలు, 23,000 రూపాయలు, 21,000 రూపాయలు చిల్లర మరి దగ్గర దగ్గర మరి రమారమి ఉంటుండగా అయినప్పటికీ కూడా ఈరోజు మరి ఇలాంటి వాళ్ళు బ్రతకాలంటే ఎంత కష్టతరమైన పని అయిపోతుందో ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకనంటే ఈరోజు మరి గడిచిన 2 నెలల నుంచి జీతాలకి ఇది మూడో నెలలకి ఎంటర్ అయిపోయారు. ఇప్పటి వరకు ఈ సాయి గ్రూప్ సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో మొత్తం టోటల్ కింగ్ జార్జ్ హాస్పిటల్ మొత్తం అంతా మరి ఆ యొక్క సెక్యూరిటీ గార్డులు తప్ప మరొకరు ఉండరు. అలాంటి మరి సమస్య ఉన్నప్పటికీ కూడా మరి గవర్నమెంట్ నుంచి జీతాలు వాళ్ళు బిల్లులు తీసుకుంటున్నప్పుడు కూడా మరి ఇటువంటి వారిని ఈరోజు రోడ్డును పడేస్తున్నారు. కనీసం ఒక కార్మికుడికి ఉండవలసిన రాయితీలు ఏవైతే ఉన్నాయో ఈఎస్ఐ పిఎఫ్లు కూడా కనీసం అటువంటివి కూడా లేకుండా ఉద్యోగాలు చేస్తూ ఈరోజు ఏ రోజు ఏమవుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో గడుపుతున్నారు. మరి వారు మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. రైట్ అమ్మ, చెప్పండి, అసలు ఏం జరిగింది? ఈరోజు కలెక్టరేట్ వరకు వచ్చారు, మీ సమస్య ఏంటి? అసలు ఏ సమస్య మీద మీరు వచ్చారు?
సార్, మాకు శాలరీస్ నెల నెల ఇవ్వట్లేదు సార్. ఇది మూడో నెల, శాలరీ ఇంకా పడలేదు. ఒక నెల వేశారు, తర్వాత మళ్ళీ వేస్తామన్నారు, ఎంతవరకు వేయలేదు. నెక్స్ట్ మాకు ఇయర్లీ శాలరీ డెవలప్మెంట్ ఉంటుంది అన్నారు, ఇప్పటి వరకు లేదు. కాంట్రాక్ట్ వచ్చి 4 ఇయర్స్ అవుతుంది. ఏ రోజు కూడా శాలరీ పెంచమంటే ఇదే శాలరీ ఉంటుంది, మా కాంట్రాక్ట్ ఉన్నంత వరకు ఇంకా పెరగదు అని చెప్తున్నారు. నెక్స్ట్ మాకు పిఎఫ్ కూడా సరిగా కట్టట్లేదు. మా తరపు నుంచే వేస్తున్నారు, వాళ్ళ తరపు నుంచి వేయట్లేదు. ఇదే సార్.
మీ పేరు?
శ్రీదేవి సార్.
శ్రీదేవి గారు, అంటే మీరు ఎప్పటి నుంచి ఉద్యోగం చేస్తున్నారు? మరి పిఎఫ్ వేయట్లేదంటే పిఎఫ్ కంపల్సరీ మీకు కట్ చేసి వేయాలి. పిఎఫ్ ఎంతైతే కట్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగానే వాళ్ళు కూడా అదే సొమ్మును వేయాలి. ఈ సొమ్ము మళ్ళీ 12 నెలల తర్వాత మళ్ళీ పిఎఫ్ ఆఫీస్లో మనం రిలీజ్ చేసుకుంటాం. అంటే ఇటువంటి ఫెసిలిటీ లేకపోతే రేపొద్దున పిఎఫ్ మీద వచ్చే పెన్షన్ మీకు ఎలా వస్తుంది? రేపొద్దున ఏమైనా జరగకూడదు జరిగితే ఎవరు బాధ్యులు?
అదే సార్ మేము అడుగుతున్నాము.
రైట్, ఒక విషయం చెప్పండి అమ్మా. అంటే గత 3 నెలల నుంచి జీతాలు లేవంటున్నారు. ఎక్కడో అప్పులు చేసుకొని వచ్చి బతకాలి. ఇంట్లో ఒక్కింట్లో నలుగురు ఉంటారు. ఈ నలుగురికి పోషించాలంటే ఈ రోజుల్లో సామాన్యమైన పరిస్థితి కాదు. ఈ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అలాగే అలాగే నడుస్తుంది. పేదవాడు పేదవాడిలాగా ఉండిపోతున్నాడు. మరి భర్త జీతం తెచ్చి భార్య జీతం తెచ్చినప్పుడు కూడా ఇంట్లో గడవట్లేదు. కారణాలు ఏమంటారు?
మీరు భర్త తెచ్చారు, భార్య తెచ్చారు అంటున్నారు కదా సార్. మా ఆయన అయితే మా ఇంట్లో నేను ఒక్కదాన్నే సంపాదిస్తున్నాను. మా ఆయన ఏమొచ్చి బ్లైండ్ వల్ల నేను ఒక్కదాన్నే తేవాలి.
కనీసం అప్పుడు నా జీతం లేక మా ఆయనకు వస్తే పెన్షన్ 6,000తో మేము బతకవలసి వస్తుంది. పిల్లలు ఏమొచ్చి స్కాలర్షిప్ మీద చదువుతున్నారు, బీటెక్ వాళ్ళు స్కాలర్షిప్ మీద చదువుతున్నారు. నాతో పాటు చాలా మంది మాలోనే వితంతువులు ఉన్నారు సార్. వాళ్ళు చిన్న చిన్న పిల్లలతోటి వాళ్ళు ఒక్కొక్క రోజు చాలా బాగా తినడానికి కూడా ఇబ్బంది పడిపోతున్నారు. ఇలాగే మాలో మేమే చెప్తాం, మాకు ఇలాగ ఇబ్బందిగా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది అని. మళ్ళీ ఆయనకి సపోర్ట్ చేసిన వాళ్ళకి మీరు గత కలెక్టర్ గారితో కానీ ఎవరినైనా రోస్టర్లు తీయించండి సార్. ఆయన సపోర్ట్ చేసిన వాళ్ళకి ఎప్పుడు గైనిక్కులు మంచి మంచి పాయింట్లు ఇస్తారు. వాళ్ళకి జీతాలతో సంబంధం లేదు. ఎలా లేదన్నా రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదించేసుకుంటారు. 3 నెలలు 4 నెలలు బట్టి ఎప్పుడు బట్టి తీయండి, వాళ్ళ రోస్టర్లు అంతా తీసిన ఆయన సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ గైనిక్లు, స్కానింగ్లు రోజుకల్లా 2000 అలా పట్టుకుని వెళ్ళిపోతారు సార్. వాళ్ళ జీతాల గురించి మాట్లాడరు. అందువల్ల కొద్దిగా
అంటే వాళ్ళకి లోపల లంచాలు వస్తున్నాయి, అందుకే మాట్లాడరు.
వస్తున్నాయి సార్ వాళ్ళు. అందుకే కొంతమందికి అది ఎక్కువ కాదు, ఒక 5గురు 6గురు ఆయన సపోర్ట్ లాగా ఉంటారు. వాళ్ళే మా మీద అదే మా మీద తిట్టడానికి రావడం, మీరు యూనియన్, మీ యూనియన్ ఏం పీకుతుంది, మాకు యూనియన్ అక్కర్లేదు, మాకు బలరాం ఉంటే మాకు చాలు, మా రోస్టర్లు మాకు సరిపోద్ది, మాకు జీతాలతో మా రెండే జీతాల గురించి అడుగుదామన్నా మాకు జీతాలతో పర్లేదు, మాకు మా రోస్టర్లు మాకు ఎక్కడ వేయాలో బలరాం సార్ తెలుసు అని అంటే వాళ్ళకి అలాగే కరెక్ట్ గా గైనిక్లే పడతాయి సార్. ఎన్ని నెలలు బట్ట చాన్నాళ్ళు బట్ట గైనిక్లు తప్ప రోజుకి డబ్బులు దండుకొని వెళ్ళిపోవడం
అంటే వడ్డించేవాడు మనవాడైతే ఇస్తరికి కరువు లేదంటారు.
అంతే సార్. మా ఎప్పుడు రోడ్లు ఆ కొండ మీద కానీ మాచిరి కానీ ఇవే వాళ్ళకి నచ్చినట్టు నిలబడి మొత్తం అంత పనికి మన పాయింట్లు అన్నీ మా గ్రూపులు అందరికీ వేస్తారు సార్, మా యూనియన్ వాళ్ళకి. ఆ యూనియన్ లేని వాళ్ళకి ఎప్పుడు స్కానింగ్లు పాయింట్ దగ్గర మనిషి కాడ 300 దండేస్తారు ఒక్కొక్కరి స్కానింగ్లు. ఒక 10 మంది వచ్చారనుకున్న 300 300 మొత్తం అలా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఈయనకు మరి ఈయన ఎంత ఇస్తున్నారో తెలియట్లేదు, ఈయనకి ఇచ్చేసి మిగిలిన డబ్బులు వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతున్నారు. అలాగే సేమ్ గైనిక్ దగ్గర సార్, వాళ్ళ మనుషులే ఉంటారు మొత్తం 3 పాయింట్లోనే వాళ్ళ మనుషులే. రోజుకి ఎలా లేదన్నా డెలివరీ డిశ్చార్జ్లు వెళ్తాయి. మనిషి ఒక 200 ఇచ్చినా ఇద్దరికి వాళ్ళు ఒక 2000 3000 వాళ్ళు పట్టుకెళ్ళిపోతున్నారు. మేము ఎప్పుడు బస్సు ఛార్జీలు కలే ఒక 100 ఇవ్వే 50 రూపాయలు ఇవ్వే మేము అడుక్కోవడమే. మాకు ఎప్పుడు పాయింట్లు ఉండవు, ఎందుకంటే మేము అడుగుతాం కదా, అడుగుతామని మా మీద ఎప్పుడు ఎగస్పాట్ చేస్తారు. వాళ్ళకి మటుకు ఎప్పుడు పాయింట్లే. కాకపోతే కలెక్టర్ గారిని రోస్టర్లు తీయమనండి, ఆ మొత్తం పేర్లు కూడా నేను చెప్పమని చెప్తాను. వాళ్ళకి ఎప్పుడు గైనిక్లు స్కానింగ్ రూములే. మా ఎప్పుడు రోడ్ల మీద అడుక్కున్న వాళ్ళకి వేస్తారు కదా, అలాగ అడుక్కున్న పాయింట్లు అన్ని మాయి. రోడ్డు మీద వేస్తారు కదా, భిక్షగోళ్ళకి వేస్తారు, మీరు వస్తే ఏపటి రాకపోతే ఏపటి అన్న టైప్ లో మమ్మల్ని చూస్తారు సార్. అసలు మాకు విలువే ఇవ్వరు. వాళ్ళు అంటే అప్పటికి మనకి జడిసిపోయి ఆయన కాల్ డేటా కూడా తీయండి, మొత్తం కాల్స్ అన్ని వాళ్ళే ఉంటాయి. వాళ్ళతో ఎందుకు సార్ సెక్యూరిటీలతో ఎందుకు మాట్లాడాలి? మీరు ఒక ఎండి అయ్యి ఉండి ఆయన కాల్ డేటా మొత్తం అంతా ఆయనవే, మొత్తం ఒక 5గురు ఉంటారు వాళ్ళవే కాల్ డేటా మొత్తం అంత కలెక్టర్ గారిని తీయించండి, మొత్తం 5గురువే ఉంటాయి. ఆ 5 రూపాయలు చెప్పమని కూడా నేను చెప్పేస్తాను సార్. వాళ్ళ 5 రూపాయలు తీస్తాడు. ఎప్పుడు వాళ్ళతోటి స్కాన్ మాట్లాడడం, ఏది జరుగుతుందమ్మా, ఎవరు అక్కడికి వెళ్ళారమ్మా, ఇప్పుడు ఇలా ఎవరైనా వస్తే వాళ్ళ పేర్లు కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి వెంటనే.
అంటే వాళ్ళు ఏజెంట్లో పెట్టుకున్నారు, సీక్రెట్ ఏజెంట్లు.
ఏజెంట్లు సార్, వాళ్ళ ఏజెంట్లు సార్. ఆయనకి ఆయన చెప్తే ఆయన
అంటే మీ మీద కష్టపడి పనిచేసే వాళ్ళు, మీ మీద ఏజెంట్లు, జీతాలు పోగా
చాలా ఆయనకి ఇచ్చిన సపోర్ట్ మమ్మల్ని ఎందుకు పనికి మళ్ళీ ఎదవల్లా చూస్తారు.
ఇప్పుడు ఎటువంటి న్యాయం కావాలమ్మా?
మాకు నెల నెల జీతాలు వేయాలి సార్, జీతాలు పెంచాలి సార్. మేము అదే బాధపడుతున్నాము. మా జీతాలు మాకు పెంచి మా జీతాలు మాకు వేసేస్తే ఎవరి దగ్గర మేము రూపాయి డబ్బులు అడుక్కోము, మాకు అనవసరం కూడా లేదు, మా డ్యూటీలు మాకు ఉంటే చాలా అంటున్నాము. పిల్లలతో ఉన్నాము, ఇంట్లో బ్లైండ్ ఉన్నారు, మా పరిస్థితులు మాకు ఉన్నాయి, ఇంట్లో కూర్చొని తినడానికి మాకు అవకాశం కూడా లేదు. అందువల్ల మీరు ఏదో జీతం నాకన్నా ముందు మా ఆయన ఫస్ట్ వచ్చేటప్పటికి ఆయన డబ్బులు అంటే మేము ఇంట్లో రేషన్ కొనుక్కోవాల్సి వస్తుంది. ఒక బ్లైండ్కి వచ్చిన డబ్బులు మేము కొనుక్కుంటున్నాం సార్. నేను కష్టపడిన డబ్బు ఎప్పుడు రావడం లేదు, ఎప్పుడో ఆయన నచ్చినప్పుడు వేస్తున్నాడు. ఈ లోప అక్కడెక్కడ అప్పులు చేసుకున్నాం కదా, వాళ్ళు తెచ్చిన జీతం పంచుకోవాల్సి వస్తుంది.
రైట్.
ఏది అడిగినా సీరియస్ అయిపోవడం తప్ప అక్కడ మాకు సమాధానం అనేది రాదు. వచ్చిందంటే మాకు ఆ గేట్లు గీట్లు ఇతను ఎలాగ అడుగుతుందని గేట్లు రోడ్లు వేస్తారు. అయినా పర్లేదు, మాకు ఎక్కడన్నా మాకు డ్యూటీ కావాలి, డ్యూటీ ఎక్కడన్నా మేము చేసుకుంటాం. కాకపోతే నెల నెల మాకు శాలరీలు లేవు, ఒక పిఎఫ్కి ఎక్స్ట్రా వేయడం లేదు. మా పిఎఫ్ మాకన్నా ఈ నెలది వచ్చే నెల, వచ్చే నెలది పై వచ్చే నెల కట్ అవుతుంది తప్ప మాకు కరెక్ట్గా అయితే వేయట్లేదు. పలానా నెల ఈ నెల అని చెప్పి మనకేం లేదు, వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళకి వేస్తున్నారు అంతే. జీతాలు అడిగితే వేస్తామమ్మా, టైం పడుతుంది, ఇదే సమాధానం కానీ బిల్లు అవ్వలేదు అంటున్నారు. ఏది అడిగి నీకు ఇదే సమాధానం ఏమని అంటే సీరియస్ అయిపోతారు, మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, ఇలాగే సీరియస్ అవుతారు తప్ప ఇంకా అంతకంటే ఏ సమాధానం చెప్పరు.
మీ పేరు?
Jio K Vijayalakshmi sir.
Right, Vijayalakshmi గారు, గత 2 నెలల నుంచి జీతాలు లేవన్నారు, ఇప్పుడు 3 నెలలు వచ్చేసింది. ఒక ఇంట్లో బ్రతకాలంటే నలుగురు ఉంటారు. ఈ నలుగురిని పోషించాలంటే సామాన్యమైన పరిస్థితి కాదు కదా. ఈ రోజు భర్త భార్య పనులకు వెళ్తున్నా సరే కుటుంబాన్ని నడపలేకపోతున్నాం. అందులో అద్దెలు అయితే ఇంకా ఇబ్బంది అయిపోతుంది. ఒకటి కాదు కదా, ప్రతి బిల్లు కూడా మనం పే చేయాల్సిందే. కరెంటు బిల్లు నుంచి కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు కూడా కట్ చేస్తాడు. మరి ఇవన్నీ ఇలా చేసుకుంటూ కూడా జీతాలు లేకుండా మీరు ఎలా బ్రతుకుతున్నారు, ఎలా జీవనం సాగిస్తున్నారు?
అలాగే సార్, మరి అప్పులు చేసుకుంటున్నామండి. అప్పులు చేసుకుని ఆ ఇంటికాల ఇన్ని వానరం అయితే మమ్మల్ని తినేస్తా ఉంటది, మాకు అద్దె ఇవ్వలేదు అద్దె ఇవ్వలేదు అని. వీళ్ళు చూస్తే శాలరీ అడగడానికి కూడా ఇంకా ఆయన చాయిస్ ఇవ్వరు. ఆయన మాకు ఏంటి సమాధానం చెప్పరు, ఏదో వచ్చి కూర్చుంటారు ఆఫీస్లో, ఏమైనా మాట్లాడితే సీరియస్ అయిపోతారు అంతే.
ఎవరైనా బలరాం సార్, ఎవరైనా బలరాం కంపెనీకి ఎండి.
బలరాం సార్, సార్ మా ఎండి గారు సార్, సాయి గ్రూపు ఎండి గారు సార్.
మరి ఎండి గారికి తెలియదమ్మా అంటే పిఎఫ్ కట్ చేసిన తర్వాత దానికి తగ్గట్టు అమౌంట్ మళ్ళీ వెయ్యాలని, కనీసం మీ దగ్గర నుంచి వచ్చిన తీసుకునే అమౌంట్ కూడా పిఎఫ్కి వేయట్లేదు కదా, మరి దాన్ని ఎలా చూడాలంట?
ఆయన ఒక మీటింగ్ పెట్టరు, ఏదే పెట్టరు సార్. మేము అడుగుదామన్నా ఒక మీటింగ్ పెట్టరు. ఇది వరకు అయితే పెట్టేవారు. వచ్చిన కొత్తలో ఏమన్నారు, మీకు సంవత్సరం సంవత్సరం జీతాలు పెంచుతామమ్మా అని అన్నారు. ఎప్పుడైతే 9,090 రూపాయలు ఆయన వచ్చేప్పుడు కొందో అదే వేస్తున్నారు. ఇప్పుడు వరకు 5 సంవత్సరాలు అయిపోయింది కానీ ఒక రూపాయి కూడా మాకు పెంచలేదు. అలాగని మధ్యలో ఒకసారి అడిగాను సార్, రూపాయి పెంచము, ఇష్టమైతే చెయ్యండి, లేకపోతే గెట్ అవుట్ బయటికి అని అన్నారు సార్. ఇంకా అంతే మనకి.
రైట్, మరి వీటి మీద పోరాడిన నాయకులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి మనతో పాటు చాలా మంది కార్మిక నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి వెంకట్రావు గారు, అంటే జరుగుతున్న ఈ అకృత్యాలకి మీలాంటి నాయకులు లేకపోతే న్యాయం ఎక్కడ కూడా జరగదు. అందులో కమ్యూనిస్టులుగా ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. అంటే వీళ్ళ సమస్య ఇప్పటి వరకు 3 నెలల నుంచి జీతాలు లేవంటే వీరు ఎలా బ్రతుకుతారు, ఎలా జరుగుతుంది వీళ్ళ యొక్క కుటుంబాల యొక్క వ్యవస్థ?
నా పేరు వెంకట్రావు.
ప్రభుత్వ హాస్పిటల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విశాఖ జిల్లా గౌరవ అధ్యక్షుని. ప్రధానంగా సెక్యూరిటీ గార్డులు అలాగే శానిటేషన్ సిబ్బంది థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ వర్కర్లుగా రాష్ట్ర ప్రభుత్వం వదిలేసింది. వాళ్ళ పైన ఉన్న ప్రతి క్యాడర్ని కూడా ఆప్కాస్లో కలిపి ఒక సంస్థను పెట్టడం జరిగింది. ఆప్కాస్ అనే సంస్థను పెట్టింది. వాళ్ళందరినీ కూడా అవుట్ సోర్సింగ్ అందులో కలిపారు. వీళ్ళు ఏం పాపం చేశారు, వీళ్ళు ఎందుకు ఆప్కాస్లో కలపలేదు అని ముందు మేము అడుగుతున్నాం. ఒక ఏజెంటు ఇక్కడ పెట్టి ఒక కాంట్రాక్టర్ని పెట్టి ఈ రెండు సంస్థలు ఎందుకు నడుపుతున్నారు అన్నది మా ప్రధాన డిమాండ్. కాంట్రాక్టర్ వ్యవస్థ ఉన్నంత వరకు ప్రతి నెల జీతాలు అందవు, బిల్లులు అయితేనే జీతాలు ఇస్తామంటారు. ఉన్న జీవో ప్రకారంగా కాంట్రాక్టర్ ఇవ్వడు. ఇవన్నీ అడిగినప్పుడు మాకు బిల్లులు అవ్వలేదు, మేము పైనుంచి కింద వరకు రకరకాల స్థాయిల్లో మేము కమిషన్లు ఇచ్చుకుంటున్నాం, కాబట్టి మేము ఏది చేసినా సరే చెల్లిపోద్ది, అధికారులు మా తరపున నిలబడతారు తప్ప వర్కర్ల తరపున నిలబడరు అనే ధైర్యంతో ఈరోజు కాంట్రాక్టర్లు వ్యవహరిస్తున్నారు. మేము అడిగేది ఒకటే, 2021 జూన్లో ఈ సాయి గ్రూప్ సెక్యూరిటీ సర్వీసెస్ వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 9,090 రూపాయలు విశాఖ జిల్లాలో ఉన్న సెక్యూరిటీ గార్డులకు వేస్తున్నారు. విశాఖ జిల్లాలో 8 జిల్లా హాస్పిటల్ ఉన్నాయి, అలాగే ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఉంది, హాస్టల్స్ ఉన్నాయి. ఈ అన్నింటిలోనూ కలిపితే సుమారు 1000 నుంచి 1500 మంది సెక్యూరిటీ గార్డులు ఉంటారు. వీళ్ళందరికీ ఆ 9,090 రూపాయలు మాత్రమే జీతం వేసి మిగిలిన డబ్బులు కాంట్రాక్టర్ తినేస్తున్నాడు. అది మా వాదన.
వెంకటరావు గారు, అంటే సెక్యూరిటీ సాయి గ్రూప్ అనే ఒకటి కాదండి, గ్రూప్ 4 ఉంది, గ్రూప్ 4S ఉంది, అంటే చాలా గ్రూపులు ఉన్నాయి. అంటే సాయి గ్రూప్లో అంటే గ్లాడియేటర్ సెక్యూరిటీ గార్డ్ ఉంది, అంటే బోల్డ్ ఉన్నాయి. ఈ సెక్యూరిటీ ముసుగులో కొన్ని లక్షల కోట్ల రూపాయలు వీరు తినేస్తున్నారు. మరి వీటి మీద అధికారులు ఎందుకు పట్టించుకోరు?
ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్స్ని రాష్ట్ర వ్యాప్తంగా 4 జోన్లుగా విడగొట్టి రాష్ట్ర ప్రభుత్వం 4 గ్రూపులకి ఇది సెక్యూరిటీ సర్వీసెస్ అప్పచెప్పింది. ఈ పాత 3 జిల్లాలు విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి 4 జిల్లాలు కలిపి ఇప్పుడు కొత్తవి 6 జిల్లాలు అయ్యాయి. ఈ 4 జిల్లాలు సాయి గ్రూప్కి టెండర్లో వచ్చింది, వాళ్ళే నిర్వహిస్తున్నారు. ఇతర ఏ గ్రూపులకి వాళ్ళ టెండర్లో రాలేదు. వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఈ సెక్యూరిటీ వాళ్ళని బెదిరించి వాళ్ళు మాట్లాడకుండా మీరు నచ్చితే చేయండి లేకపోతే లేదు 9,090 ఇస్తామని చెప్పేసి అంటున్నారు. కానీ జీవో ఏం చెప్తుంది? జీవో 43, జీవో ఎంఎస్ నెంబర్ 43 28/5/2010లో ఒక జీవో ఉంది. ఆ జీవో ప్రకారంగా వీళ్ళకి 2010 నుంచి ఈవేళ 2021 వరకు ప్రతి 6 నెలలకి వీళ్ళకి డిఏ పెరుగుతుంది. ఆ డిఏని యాడ్ చేసుకుంటే 14,500 ఈ రోజుకి వీళ్ళ శాలరీ ఇవ్వాలి. 14,500 శాలరీకి పిఎఫ్పిఎస్ఐ రెండు పక్కల వీళ్ళది కట్ చేసినప్పటికీ కూడా వీళ్ళకి 11,127 రూపాయలు 25 పైసలు వీళ్ళ చేతికి రావాలి. 9,090 రూపాయలు ఇస్తున్నారు.
సుప్రీంకోర్టు గైడ్లైన్స్
ఇది state government supreme court guidelines ప్రకారంగానే ఇది ఇవ్వాలి. కానీ వీళ్ళకి 11,127 రూపాయలు 25 పైసలకి వీళ్ళకి ఇచ్చే 9,090 రూపాయలు మాత్రమే. సంవత్సరం సంవత్సరం పెంచుతామన్నది వాళ్ళు ఎలా పెంచుతారండి? డిఏ పెరుగుతుంది కాబట్టి పెరిగిన డిఏ కలుపుతామన్నారు. వీళ్ళకి ఆ మాట చెప్పలేదు. కానీ ఆ డిఏ పెరిగింది కూడా వీళ్ళే తినేస్తున్నారు. అది బిల్లుల రూపంలో వీళ్ళే తినేస్తున్నారు. వీళ్ళకి అధికారులు అండగా ఉన్నారు. హాస్పిటల్ అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ ఎవరైనా సరే వీళ్ళకి అండగా ఉండడం వల్ల ఇలా ఆటలు సాగుతున్నాయి. కార్మికులు దోచుకొని తింటున్నారు. ఎవరైనా అడిగితే వీళ్ళు బెదిరిస్తున్నారు, పనిష్మెంట్ డ్యూటీలు వేస్తున్నారు. నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు, నువ్వు కూర్చున్నావు, నువ్వు డ్యూటీకి వెళ్ళావు, నువ్వు డ్యూటీ చేయలేదనే రకరకాల పేరుతోటి వీళ్ళని ఉద్యోగాలు తీసేస్తామని వీళ్ళని చాలా రకాలుగా బెదిరిస్తున్నారు. అందుకే చాలా చోట్ల ప్రభుత్వ హాస్పిటల్ సెక్యూరిటీ గార్డులు ఈ ఉన్న ఉపాధి కూడా పోద్దేమని భయంతో భార్య భర్త ఈరోజు ఉద్యోగం చేసుకుంటే తప్ప వీళ్ళు ఆ ఇంట్లో గడవని పరిస్థితి. అలాంటిది ఈ ఉన్న ఉద్యోగం పోద్దని భయంతో వీళ్ళు వెనక్కి తగ్గుతున్నారు. అందులో ఎక్కువ మంది మహిళలు ఉన్నారు. ఆ మహిళలు కూడా భర్త తెచ్చేసి సరిపోలేదు, నీకు ఇచ్చే 8,000 9,000 ఉపయోగపడుతుంది వీళ్ళు వస్తున్నారు. మరి ఇవ్వాల్సిన జీవో ప్రకారం ఇవ్వకపోతే అది చాలా అన్యాయం. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, 43 జీవోని అమలు చేయండి. పెరిగిన డిఏ కలుపుకొని పిఎఫ్పిఎస్ఎల్ కట్ చేసి 11,127 రూపాయలు 25 పైసలు చెల్లించవలసిందే. రెండోది పిఎఫ్పిఎస్ ఎంత కట్ చేస్తున్నారో అనా పైసాతో సహా ఒక రూపాయి కూడా మిగిల్చుకోకుండా వాళ్ళ పేరున రెండు పక్కల పిఎఫ్పిఎస్ఎల్కి కట్టాలి. అందులో కూడా తక్కువ పిఎఫ్ చూపించి, తక్కువ జీతం చూపించి తక్కువ పిఎఫ్ కడుతున్నారు. అది కూడా చాలా అన్యాయం. అనేక రకాలుగా దోచుకుంటున్నాడు కాంట్రాక్టరు. కాబట్టి ఈ కాంట్రాక్ట్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని మేము జిల్లా అధికారులని అడుగుతున్నాం. ఈ ప్రభుత్వ హాస్పిటల్కి చైర్మన్ ఎవరండి? కలెక్టర్ గారు. కలెక్టర్ గారు ఒక ఎంక్వైరీ పెట్టండి. ఆ ఎంక్వైరీలో ప్రతి ఒక్కరి జీతాలు ఎంత ఉన్నాయి, జీవో ఏముంది, ఆ జీవో ప్రకారం ఏం అమలవుతుంది, పిఎఫ్పిఎస్లో ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయి, ఒక ఎంక్వైరీ పెట్టమనండి, ఒక కమిటీ వేయమనండి. ఆ కమిటీ ప్రకారంగా ఈ సాయి గ్రూప్ సెక్యూరిటీ సర్వీసెస్ని అవసరమైతే బ్లాక్ లిస్ట్లో పెట్టాలన్నది మా ప్రధాన డిమాండ్.
రైట్. అంటే చెప్పండి, అంటే ఇన్ని గ్రూపులు వచ్చినప్పటికీ కూడా అంటే సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటి కార్మికులు చాలా మందికి అయితే జీతాలు ఇవ్వకుండా బయట పంపించేస్తారు. కొందరు రివర్స్ అడుగుతుంటే మాకు సంబంధం లేదు, నువ్వు ఎవరు చెప్పుకుంటే చెప్పుకోని అంటున్నారు. అంటే సెక్యూరిటీ గార్డు ఒక దందా నడుస్తుంది, దీన్ని ఏమంటారు?
సాయి సెక్యూరిటీ ఏదైతే ఉందో కేజీహెచ్లో నడుస్తుందో ఇది పచ్చి దుర్మార్గమైన సెక్యూరిటీ సంస్థ. ఎంత దుర్మార్గం అంటే ఈరోజు ఒక మహిళ మొత్తం సెక్యూరిటీలో ఉన్నది మహిళలు. ఏమైనా మహిళల ఏమైనా తన హక్కుల కోసం ఏమైనా ప్రశ్నిస్తే నిర్బంధంగా ఎటువంటి కారణం లేకుండా తన ఉద్యోగం తీసి పారేస్తున్నారు. ఆ విధంగా ఒక మహిళ కూడా ముందుకు రావడానికి భయపడుతున్నారు ఈరోజు. సాయి సెక్యూరిటీ సంస్థ దుర్మార్గాలు అంతా ఇంత కాదు. ఆ సాయి సెక్యూరిటీ సంస్థకి ఏదైతే హాస్పిటల్ యాజమాన్యం ఉందో ఒత్తాస పలుకుతుంది.
దీనికి కారణాలు ఏంటంటే వీళ్ళకి ఏమైనా లంచాలు వెళ్తున్నాయి?
ముమ్మాటికి లంచాలు ఇస్తున్నారు. ఆ సాయి సెక్యూరిటీ సంస్థ వీళ్ళకి లంచాలు ఇస్తున్నారు కాబట్టి సాయి సెక్యూరిటీ సంస్థ మీద వాళ్ళంత ప్రేమ చూపిస్తున్నారు. హాస్పిటల్ యాజమాన్యం ఏదైతే ఉందో ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నూటికి నూరు పాళ్ళు సాయి సెక్యూరిటీ లంచాలు తీసుకొని ఈ రోజు కార్మికుల్ని నష్టం చేసే విధంగా వ్యవహరిస్తున్నారు. ఈ రోజు ఏదైనా కార్మికుడు ఎంత చిన్న తప్పు చేస్తే దాన్ని భూతద్దంలో చూపించి దాన్ని పెద్దగా లక్షల రూపాయల జీతాలు తీసుకుని లంచాలు తీసుకుంటే కనీసం మాట్లాడని అధికారులు ఏదైతే సాయి సెక్యూరిటీ మహిళలు వెళ్ళిపోయేటప్పుడు బాధ్యతలు వాళ్ళకు సర్వీస్ చేశారనో లేకపోతే ఓ మంచి చేశారనో ఉన్న రోజులు చాలా సర్వీస్ ఇచ్చారనో 10 రూపాయలు 5 రూపాయలు చేతికిస్తే ఆ 10 రూపాయలు 5 రూపాయలు భూతత్వంలో చూపించి లంచం తీసుకుని చెప్పి పనిష్మెంట్ ఇచ్చి జీతాలు ఇవ్వని రోజులు ఉన్నాయి. ఇప్పుడు కూడా చాలా మందికి జీతాలు ఇవ్వకుండా ఉన్నారు. అలాగా అరే ఇంత దుర్మార్గంగా సాయి సెక్యూరిటీ సంస్థ వ్యవహరిస్తుంటే ఈ అధికారులు ఏం చేస్తున్నారండి? ఈ అధికారులకి ఈ రోజు వరకు కూడా వీళ్ళు ఎంత అన్యాయం జరుగుతున్న నోరెత్తలేకపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే ఉద్యోగం పోతున్న భయం వాళ్ళకి, ఇంకో ఉద్యోగం దొరుకుతుందో లేదన్న భయం. ఈ విధంగా సాయి సెక్యూరిటీ సంస్థ అత్యంత అవినీతి పరంగా ఈరోజు కేజీహెచ్లో ఉంది. దాని దుర్మార్గాలను పెద్ద ఎత్తున తీసుకెళ్తాం. అధికారులు స్పందించకపోతే ఇంకా పెద్ద ఎత్తున దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తాం. ఇప్పటికే అన్ని జిల్లాల పై జిల్లాలన్నింటిలో కూడా స్ట్రైక్ నోటీసులు 30 తేదీన ఇవ్వబోతున్నాం. అవసరమైతే విశాఖ జిల్లాలో కూడాను స్ట్రైక్ నోటీస్ ఇస్తాం. ఈ సమస్యని ఈఎస్ఐ పిఎఫ్ కట్టాలి. ఏదైతే జీవో 43 ప్రకారం జీతం వల్ల సుప్రీంకోర్టే చెప్పింది కనీస పనికి సమాన పనికి సమాన వేతనం అని. మరి మీరు అధికారులే చెప్పారు సమాన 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 వేతనం అని. వీళ్ళు స్కిల్ వర్కర్స్ వీళ్ళందరూ కూడాను. వీళ్ళు ఇప్పుడు అన్ని దగ్గరలో కూడా లేబర్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, హాస్పిటల్లోన తోటలోన బోర్డులు పెడుతున్నారు, ఈ జీతం ఇవ్వకపోతే మాకు కంప్లైంట్ చేయమని. మరి ఈ హాస్పిటల్లో ఎందుకు పెట్టదు లేబర్ డిపార్ట్మెంట్ ఆ జీవోని? అంటే ఈ లేబర్ డిపార్ట్మెంట్ కూడా సాయి సెక్యూరిటీ సంస్థ కుమ్మక్కయ్యింది, ఈ అధికారులతో కుమ్మక్కయ్యారు. అందువలన ఆ జీవోని కూడా ఇక్కడ పెట్టట్లేదు. చిన్న హోటల్ టీ కొట్లో పెడుతున్నారు, బోర్డు పెడుతున్నారు, పెద్ద బోర్డు, ఇంత జీతం ఇవ్వకపోతే మీకు మాకు ఫిర్యాదు చేయండి అని.
చేయండి.
మరి వీళ్ళకి ఎక్కడ ఎందుకు పెట్టట్లేదు అంటే లేబర్ డిపార్ట్మెంటు, హాస్పిటల్లో ఉన్న అధికారులు అందరూ కూడా సాయి సెక్యూరిటీ సంస్థ వీళ్ళందరూ కూడా దోసుకుంటున్నారు. ఈ దోసుకుంటున్న ఎవరైనా అడిగితే ఆ కోపం వచ్చో ఒక బాధ వచ్చి అడిగితే ఆమె ఉద్యోగం నుంచి వెంటనే తీస్తారు. అందుకు ఈ రోజు సుమారు 1050 మంది కార్మికులు ఉంటే ఈరోజు రావడానికి జడిసిపోతున్నారు ఎవరు కూడా.
మీ పేరు చెప్పండి.
నా పేరు కరి చంద్రశేఖర్ అండి.
రైట్, చంద్రశేఖర్ గారు. అంటే ఓ పక్క లేబర్ కమిషనర్ కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. రెండోది ఏంటంటే ఎవరైతే హాస్పిటల్ సిబ్బంది కూడా వాళ్ళు కూడా కమిట్ అయిపోతున్నారు. మరి వీటన్నిటి మీద ఎవరైతే అధికారులు ఉన్నారో వారు కూడా ఏమీ చేసినట్టు కనబడట్లేదు. మరి ఈ రోజు కుటుంబాలు విడిచిపెట్టి ఈ రోజు మహిళలు అయినప్పటికీ కూడా రోడ్ల మీదకి వచ్చి పనులు చేస్తున్నారు. వీళ్ళతో పాటు పురుషులు కూడా ఉన్నారు. మరి కేహెచ్ అంతా వీళ్ళే ఉన్నారు. మరి ఎక్కడ జరుగుతుంది లోపం? ఈ పుట్టగొడుగుల్లాగా లెగిస్తున్న ఈ యొక్క సెక్యూరిటీ సంస్థలు ఏవైతున్నాయో వాటికి అడ్డుకట్ట వేసేది
ఈ పుట్టగొడుగుల్లా పిలుస్తున్న ఈ ఏదో సెక్యూరిటీ సంస్థల్లో ఇవన్నిటి కూడా ప్రభుత్వమే స్వాధీనం చేసుకోవాలి. ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఏదైతే ఆప్కాస్ అని సంస్థ పెట్టారో ఆ సంస్థలో వీళ్ళందరినీ కలపాలి. వీళ్ళందరినీ కలిపి జీవో ప్రకారం జీతాలు ఇవ్వాలి. వీళ్ళందరూ స్కిల్ వర్కర్స్, ఏదైతే స్కిల్ వర్కర్స్ కాబట్టి హెల్పర్కే 11,165 25 పైసలు ఇస్తున్నారు. స్కిల్ వర్కర్ అనేటికి 28,000 రూపాయలు ఇవ్వాలి. వీళ్ళందరూ స్కిల్ వర్కర్ 28,000 రూపాయలు ఇస్తే సంవత్సరంలో ఒకరోజు బోనస్ ఇవ్వాలి.
ఒక నెల జీతాన్ని బోనస్గా ఇవ్వాలి. ఆ జీతం కూడా ఇప్పుడు 5 సంవత్సరం నుంచి వీళ్ళకి ఇవ్వట్లేదు, ఒక నెల ఇవ్వట్లేదు, ఒక సంవత్సరం కూడా ఇవ్వలేదు. ఈ విధంగా అత్యంత దుర్మార్గంగా సాయి సెక్యూరిటీ సంస్థ వ్యవహరిస్తుంది. వీళ్ళకి నిజంగా రావాల్సిన వేతనాలు కోత పెట్టడమే కాకుండా పిఎఫ్ను కూడా కోత పెడుతున్నారు. ఈరోజు పిఎఫ్ను సరిగ్గా కట్టకపోతే అరెస్ట్ చేయాలని జీవో ఉంది, చట్టం ఉంది. మన చట్టాన్ని ఎందుకు అమలు చేయట్లేదు? ఇక్కడ పిఎఫ్ అనేది కట్టకపోతే చేయాలని ఉంది. ఈ పోర్టులో వంశీకృష్ణ కట్టకపోతే ముక్కు పిండి మరీ అధికారులు వసూలు చేస్తారు. ఎమ్మెల్యేనే పిఎఫ్ కట్టకపోతే కట్టించారే. మరి ఈ సెక్యూరిటీ సంస్థ అంత పెద్ద సంస్థ, ఒక ఎమ్మెల్యే కన్నా పెద్ద సంస్థ, మరి అలాంటి ఎందుకు కట్టించట్లేదంటే వీళ్ళందరూ కూడా కొమ్ము కాస్తున్నారు. ఇటు లేబర్ డిపార్ట్మెంట్ కొమ్ము కాస్తుంది, హాస్పిటల్ అధికారులు కొమ్ము కాస్తున్నారు. అందుకే విచ్చలవిడిగా బలరామ్ అనే అతను విచ్చలవిడిగా రెచ్చిపోయి కార్మికులు వేధిస్తున్నాడు.
రైట్ అండి. అంటే రైట్, బలరాం అనే ఎవరైతే ఉన్నారో ఆఫీసర్ ఉన్నారో లేకపోతే మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నారో, ఇతనితో కార్మిక నాయకులుగా మీరు వెళ్ళి మాట్లాడారా?
కార్మిక నాయకులు అంటే లెక్కలేదు ఆయనకి. అనేక సార్లు కార్మిక నాయకులుగా ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడితే కనీసం మా మాట కూడా పట్టించుకోవట్లేదు. ఎంత దుర్మార్గంగా ఉన్నాడంటే బలరామ్ అనే అతను కార్మిక నాయకులు ఎవరైనా వెళ్తే మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారని అడుగుతున్నాడు. కార్మికులు ఆయన అంటే గౌరవం కూడా లేదు ఆయనకి. ఏ మాకు ఏ రోజున 10 రూపాయలు ఇచ్చాడుగా, 10 రూపాయలు ఇచ్చాడని చెప్పమనండి. నేను ఏ రోజు మేము అడిగాము ఆయన్ని? 10 రూపాయలు కూడా అడగలేదే. 10 రూపాయలు మాకు ఎందుకు అంత హీనంగా చూస్తాడు అంటే మా పట్ల కార్మిక నాయకుల పట్ల అంత దుర్మార్గంగా చూస్తే ఉద్యోగుల పట్ల ఆయనకి ఏ విధంగా చూస్తారో ఒకసారి ఆలోచన చేసుకోవాలని మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం.
రైట్ అండి. గత 3 నెలల నుంచి జీతాలు లేకపోతే వీళ్ళు ఎలా బ్రతుకుతారో అది చెప్పండి ఒక్క నిమిషం.
3 నెలలు జీతాలు ఇవ్వకపోతే మేము వెళ్ళి ఆయన్ని అడిగాం, అడిగితే వేస్తానన్నాడు. ఆ విధంగానే ధర్నా పెట్టాం, గోసాల హాస్పిటల్ దగ్గర ధర్నా పెడితే 4 నెలల జీతాలు కూడా వేయడం జరిగింది. ఇక్కడ వెళ్ళేటంటే ఐకమత్యం వీళ్ళలో వెళ్ళే గొడవలు పెట్టి చీల్చేశాడు ఆయన. 2 వర్గాలు చేయిస్తాడు. 2 వర్గాలు అయిపోయడం వల్ల ఎవరు కూడా ఐకమత్యం కాలేకపోవడం వల్ల వీళ్ళ అనాయకతను చూసుకుని ఆయన ఆటలు సాగుతున్నాయి. అందువలన ఈ రోజు బలరామ్ అనే ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నాడో ఆయన మోసాలను బయటికి తీస్తాం, రూపాయితో సైతం కార్మికులకు వెళ్ళేటట్లు కూడా చేస్తాం. అలా కాని పక్షంలో ఎవరైతే హాస్పిటల్ చైర్మన్ కలెక్టర్ గారు ఉన్నారో కలెక్టర్ గారు చాంబర్ ముందే పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి ఈ సమస్య పరిష్కారం అనేది కృషి చేస్తాం.
రైట్. పరిస్థితి అయితే వీళ్ళైతే నిజంగా వివక్షతకు గురవుతున్నారని చెప్పాలి.
సార్, నేను ఒకటి మాట్లాడచ్చా?
గత 2 నెలలు 3 నెలల నుంచి కూడా జీతాలు లేక నానా రకాల శ్రమలు అనుభవిస్తున్నారు. ఒక ఇంట్లో నలుగురు ఉంటారు, ఈ నలుగురు కూడా గడవాలంటే మరి కుండ ఆడాలంటే కంపల్సరీ వారికి జీతం అనేది రావాలి. అటువంటి జీతాన్ని ఎవరైతే సాయి గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏదైతే సెక్యూరిటీ సంస్థ ఉందో ఈ యజమాని ఎవరైతే ఉన్నారో బలరాం మీద చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.